సరే, అది ఓని వద్దులే, ఇప్పుడు ఏదో చెప్దాం అనుకుని వద్దు ఇప్పుడు అది. అమ్మ, మీ అందరికీ తెలియ చెప్పడం ఏంటంటే సదాశివపేట పట్టణంలో ఇరవై ఆరు మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అభ్యర్థులు పోటీలో పెట్టాము. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ ఇరవై ఆరు వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా సదాశివపేట పట్టణ ప్రజలందరూ మీరందరూ కూడా గెలిపించుకుంటారని నేను ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నా. మీరందరూ కూడా గెలిపించుకుంటారని. గెలిపించుకుంటే లాభాలు ఏంటి అని మీకు చెప్తా. లాభాలు ఏంటి గెలిపించుకుంటే? నంబర్ వన్ నంబర్ వన్ మీ ఇరవై ఆరు బస్తీలలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరైతే గెలిచి, అంటే మీరు గెలిపించి, అందరు వినాలి ఇది ప్లీజ్. ఇరవై ఆరు వార్డులలో మీ వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మీరు గెలిపించి నా దగ్గరికి పంపిస్తే నేను నేను నువ్వేం మాట్లాడితే నేను మళ్ళీ నడమ్మా, ఇరవై ఆరు మంది కాంగ్రెస్ అభ్యర్థులను మీ వార్డు నుంచి కౌన్సిలర్గా కాంగ్రెస్ కౌన్సిలర్ని గెలిపించి ఆ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ నాయకుడు గెలిచి గెలిపించుకొని మీరు వార్డు ప్రజలు నా దగ్గరకు వస్తే నేను మీ అందరికీ మాటిస్తున్నా, ఒక్కొక్క వాడికి మీరేదైతే పదేళ్ల నుంచి కోరుకుంటున్నారో సీసీ రోడ్లు కావాలి, మోరీలు కట్టాలి, మహిళా గ్రూప్లకు మీ బస్తీలలో భవనాలు కావాలి, ఇంకా వగేరా వగేరా వగేరా. ఓకే, ఇవన్నీ కావాలంటే మీ వార్డు కౌన్సిలర్ ఎవరైతే మా నాయకుడు ఉన్నాడో ఆయన గెలిపించుకొని మీరు నా దగ్గరకు వస్తే ఆ వార్డుకి ఎనిమిది కోట్ల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పి ఇప్పిస్తా.
సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఇప్పిస్తా. జిల్లా మంత్రి గారు దామోదర్ గారికి, మా వివేక్ మినిస్టర్ గారికి, వారికి చెప్పి, సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పి మీకు వాడికి ఎనిమిది కోట్లు ఇప్పిస్తా. మళ్ళీ ఇంకోటి వినండి, ఇక సప్పట్లు కొట్టకండి మీరు, మీరు వినండి ఇక అంతే. మీరు సప్పట్లు కొడితే మళ్ళా ఇప్పుడు రెండో ముచ్చట ఏం చెప్తున్నావు కదా, సరే మొదటి ముచ్చట సప్పట్లు కొట్టినావు, మరి రెండో ముచ్చట నచ్చకపోతే అప్పుడు ఏం చేస్తారు? సప్పట్లు కొట్టరు కదా. ఆ రెండో ముచ్చట కూడా వినండి మీరు. ఓకే, టైం బాగాలేదు, ఎవరో అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చిర్రు, సటక్న ఎవడన్నా రాత్రిపూట ఎవరు వస్తారు, ఎవరో వస్తారు, వచ్చి ఇక మీ వాళ్ళ టైం బాగుండి, అపోజిషన్ వాళ్ళ కథ చెప్తున్నా, అపోజిషన్ టైం బాగుండి మీ టైం బాగలేక మీ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కౌన్సిలర్ గఫలతులాగా ఓడిపోయింది, ఓడగొట్టుకురు అనుకో, ఓడిపోయిన ఆయన నా దగ్గరికి అయితే రాడు కదా, వస్తాడా? వస్తాడా? ఇది మీకు అర్థమైందా? ఏమా అందరికి అర్థమైందా? గెలిచిన కౌన్సిలర్ ఏమో నా దగ్గరకు వస్తాడు, తక్కువ ఎనిమిది కోట్లు ఇస్తా. ఓడిపోయిన వాడు వస్తే నేను ఎనిమిది కోట్లు వాళ్ళకి ఇయ్య. ఇది ఇక ఇది క్లియర్. ఇక ఇక ముసుగుల బేరాలు వద్దు ఇవన్నీ. ఇక మీకు కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఇంకేదొచ్చినా ఇంకేదొచ్చినా ముఖం ఇప్పుడు ఆయన వాడిండి కదా నర్సే, ముఖం ముఖంనే చెప్పేస్తా ఏదున్నా. ఈ సాటుకు వద్దే వద్దు ఇదంతా. ఓకే, ఏమ్మా అర్థమైంది అందరికీ? ఇక మీ సదాశివపేటలో కాంగ్రెస్ కౌన్సిలర్ ఎవరైతే గెలుస్తారో, మీరు గెలిపించుకొని నా దగ్గరకు వస్తారో ఆ వాడికి ఎనిమిది కోట్లతో నేను అభివృద్ధి చేస్తా. ఇది నా మాట, ఇది నా మాట. రెండవది ఇండ్ల స్థలాలు, ఇండ్ల జాగల గురించి మొన్న సిద్ధాపూరు నెల కిందట రెండు నెలల కింద మీటింగ్ పెట్టినప్పుడు అక్కడ మీటింగ్కి వచ్చిన వాళ్ళు చేతులు లేపండి ఒకసారి. మీటింగ్కి వచ్చిన వాళ్ళు చేతులు లేపండి, లీడర్లు కాదు ప్రజలు. ప్లాట్లు కావాలి, మేము మాకు పట్టా సర్టిఫికేట్లు ఇచ్చిర్రు, మాకు పొజిషన్ లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, మీరు దించండి. మాకు సర్టిఫికేట్లే లేవు, మాకు ఇళ్ళ జాగాలు లేవు, కిరాయిలలో ఉంటున్నా లేపండి ఒకసారి. ఇద్దరు సమానం ఉన్నారు. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
మీ అందరు కూడా తెలుసు, రెండు వేల పన్నెండు పదమూడులో ఆ రోజు నేను ఎమ్మెల్యేగా, ఆ రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఐదు వేల ఐదు వందల మందికి ఇండ్ల జాగలు నేను సదాశివపేట పట్టణంలో ఇచ్చిన ఇచ్చిన పదమూడు జాగా సర్టిఫికెట్లే కాదు, సిద్ధాపూర్లో మీటింగ్ కూడా పెట్టిన జాగాలో పెట్టి సర్టిఫికెట్లు ఇచ్చిన ఇచ్చిన కదా. పద్నాలుగులో రాష్ట్రము విడిపోయింది, రెండు రాష్ట్రాలు అయిపోయినాయి. నేను పద్నాలుగులో కూడా ఎమ్మెల్యేగా నేను పోటీ చేసిన. ఉరుకు రాజు, ఉరుకు ఉరకాలి అంతే. ఇప్పుడు ఊగుడు ఎందుకు ఊగుడు? ఏమ్మా వినండి, నేను రెండు వేల పద్నాలుగులో అప్పుడున్న పరిస్థితులలో నేను ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పాలన చేసిండు. ఆయన క్యాబినెట్లో హరీష్ రావు గారు కూడా క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసిండు. ఎమ్మెల్యేగా మీ ఊరోడే మీరు తెచ్చుకున్నారు, అంతే కదా? తప్పు కాదు, తెచ్చుకున్నాడు తప్పు కాదు, తెచ్చుకున్నారు. పద్నాలుగు అయిపోయిన తర్వాత పదిహేనో సంవత్సరంలో మీరందరూ సర్టిఫికేట్లో సిద్ధాపూర్కు పోయిరంట. మీరంతా పోయినప్పుడు పోలీసు వాళ్ళు కొట్టిరంట. కొట్టిర్రా కొట్టలేరా? కొట్టేలా కొట్టిర్రు. కొట్టి ఎలా కొట్టినప్పుడు ఎమ్మెల్యే నేనున్నాడా మీ ఊరోడు ఉన్నాడా? మీ ఊరోడు ఉన్నాడా నేనున్నాను ఎమ్మెల్యే? లే ఆడవాళ్ళు చెప్పండి, మీరు కాదు. ఏమ్మా మీ ఊరోళ్ళే ఉన్నారు, మీరు ముంగట్టున్న వాళ్ళు కాదు, వెనుకున్న వాళ్ళు చెప్పండి. మీ ఊరోళ్ళే కదా ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే లేదు కదా, కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కదా, మంత్రి హరీష్ రావు గారేదా? మరి మిమ్మల్ని పోలీసు వాళ్ళు నిలగొట్టితే నాదా తప్పు? నాదేమన్నా తప్పు ఉందా లేదా? మరి పోలీసు వాళ్ళని ఎల్లగొట్టి, పోలీస్ ప్లాట్లలో పోలీసు వాళ్ళు ఎల్లగొడితే మీకు ప్లాట్ల కబ్జా నీకు రానియకపోతే మీ ఊరోళ్ళు మొన్న ఎలక్షన్లో మీ సదాశివపేటలో ఏడు వేల ఓట్లు పడ్డాయి. ఎట్లా పడ్డాయి వీళ్ళకు? ఎట్లా వేసారు అంటే మీరు ఓటు ఎట్లా వేయాలో కూడా తెలియకపోతే ఎట్లా అమ్మా మీకు? ఎట్లా తల్లి మీరు ఎట్లా బాగుపడతారు? ఇది ఏం లెక్క? మీ జీవితాలు ఎట్లా బాగుపడతాయి? మీరు కిరాయి ఇళ్ళ నుంచి ఎప్పుడు సొంత సొంత జాగాలో పోతారు? ఎట్లా అమ్మా? ఇదేం లెక్క? ఈ ఐదేళ్లకు ఒకసారి మీ ఓటుకు విలువ, మీ ఓటుని మీరే సిద్ధాపూర్ కాలనీలకు పోతే పోలీసు వాళ్ళు కొడితే మళ్ళా మీరు మీ ఊరున్నే గెలిపించుకుంటారే. నేనేం చేయగలుగుతా దానికి? అర్థమయ్యే లోపల వయసు ఎంత అయిపోయా? నలభై ఉన్నోళ్ళు యాభైలో పడ్రి, యాభై ఉన్నోళ్ళు అరవైలో పడ్రి, అరవై ఉన్నోళ్ళు డెబ్బైలో పడ్రి, డెబ్బై ఉన్నోళ్ళు ఎనభైలో పడ్డరి, ఎనభై ఉన్నోడు వెళ్ళిపోయా. ఎక్కడ పోతున్నారు మీరు సదాశివపేట వాళ్ళు? ఏమైతున్నది మీ ఊర్లో? అయితే నేనేమంటున్నామ్మా, మీరు ఆలోచన చేసుకోండి. ఇది అయిపోయింది. ఇక నేను మొన్న కూడా సిద్ధాపూర్లో చెప్పిన, నేను సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా, రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారితో మాట్లాడినా, దామోదర్ గారితో మాట్లాడినా, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారితో మాట్లాడినా, జిల్లా కలెక్టర్లకు ఆర్డీఓలకు చెప్పినా, నేను తక్షణమే ఐదు వేల ఐదు వందల మందికి ఒక ఆరు నెలల్లో అటో ఇటో సిద్ధాపూర్లో రెండు వేల పదకొండు మందికి మొదలు సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ రెండు వేల ఇంకా మూడు వేలు ఎవరైతే సర్టిఫికెట్ల ఉన్నారో వాళ్లకు కొత్తగా దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఈ నిజాంపూర్తికి భూమి చూడండి, రైతులతో కొని సదాశివపేట పేదవాళ్ళకు ఎనభై గజాల చొప్పున ప్లాట్ ఇస్తామని అధికారులకు చెప్పిన, సీఎం గారు కూడా చెప్పిన. ఇది అర్థమైందా మీకు? సరే, ఏమో అర్థమైతే మీరు చేతులు ఎత్తండి. ఇక ఇది మీ మైండ్లో ఉంటుందా ఎల్లుండి దాకా? పోతే పోతే నేనేం చేయలేను, కాలం పోతుంది, మీ వయసు పోతుంది, అన్నీ పోతాయి.
ఓకే తీసుకోండి అమ్మా, జాగ్రత్త పడండి. మీకోసం చెప్తున్నా. నా ఎలక్షన్లో మీటింగ్ పెట్టి వచ్చిన నేను అడిగిన ఓట్లు మీకేమన్నా అడగలే కదా, మీ ఇష్టం ఉంటే ఇక అంతే కదా. ఇప్పుడు ఎందుకు వచ్చినా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. నా మాట మన ఇద్దరు మంత్రులు వింటారు, సీఎం గారు వింటారు, మా మహేష్ గౌడ్ పీసీసీ ప్రెసిడెంట్ వింటాడు. నా మాట వింటారా అయినారా? అదన్నా క్లారిటీ ఉందా మీకు? కాబట్టి జగ్గారెడ్డి మాటకు నమ్మకం ఉంది కదా. ఉన్నోళ్ళ చేతులు ఎప్పుడు లేనోళ్ళు లేపకుండా అంతే ఉన్నది కదా. రైట్ రైట్ జగ్గారెడ్డి మాట ఇచ్చిండు, పని అయిపోతుంది. That's all. Congress అభ్యర్థి మీరు గెలిపించుకుంటే ఎనిమిది కోట్లు ప్లాట్లు, ఇది కన్ఫామ్ మీకు. ఎవరెవరు తిట్టిరా నేను వచ్చి? ఓమ్మా హరీష్ రావు పదేళ్ళు ఉండేనమ్మా, మీరు ఆలోచన చేయండి. మంత్రి గారు, finance minister, health minister, K C R గారి మేనల్లుడు, కేటీఆర్ బామ్మర్ది, ఇంటోడు, కలెక్టర్లు అధికారులు చెప్తే బగబగ బగ ఉరుక్కుంటే పోయి పనులు చేస్తారు. పదేళ్ళు నుండి నీకు సోయి లేకపాయే, మీ ఊరోనికి సోయి లేకపాయే, మంత్రి హరీష్ రావుకి సోయి లేకపాయే. నిన్న మీ ఊరికి వచ్చిరంటే ఏదో చెప్పుకున్నారంటే వాళ్ళు పాపం చెప్పుకోవాలి, వాళ్ళు కూడా ఓట్లు కావాలి కదా, వాళ్ళు చెప్పుకుంటే తప్పట్టలే. ఎందుకు పదేళ్ళు హరీష్ రావు గారు సిద్ధాపూరు మీ సదాశివపేట పేదోళ్లకు గరీబోళ్లకు ఎనభై గజాల ప్లాటు ఎందుకు ఇయ్యలేడని మీరు ఎవరన్నా అడిగిరా నిన్న హరీష్ రావుని? అడగరు, మీరు అడగరు, అడగరు, అయిపోయింది. సరే, పదేళ్ళు అధికారం ఉన్నారు కదా హరీష్ రావు గారు, మరి ఇప్పుడు నేను ఎంత ధైర్యంగా వచ్చి ఎనిమిది కోట్లు ఇస్తట్టున్నా మా కాంగ్రెస్ కౌన్సిలర్ని గెలిపిస్తే, మరి ఆ పదేళ్లలో ఎందుకు ఈ సదాశివపేట వాళ్లకు మీ ఊరాయన హరీష్ రావు ఎందుకు చేపిలేడు? ఇప్పుడు సిద్ధాపూర్ కాలనీ ఉంది, సిద్ధాపూర్ కాలనీ నేనేసిన రోడ్లే కదా, మళ్ళా వడ్డే ఆడ ఇంచుమించు అన్ని నేనేసినే ఉన్నాయి ఎక్కువ, వాళ్ళు కొన్ని వేసినట్టు ఏ లేదని అంటలేను. కానీ పదేళ్లలో మీ ఊరోడు మీ హరీష్ రావు గారు ఎప్పుడు ఇట్లా వచ్చి మీకు పైసలు ఇస్తున్నా పనులు చేస్తున్నా అని చెప్పలేడు కదా, అది మీరు ఆలోచన చేసుకోండి. చెప్పలేడు.
హరీష్ రావుకి మీ ఊరు నాయకుడు, మీ ఎమ్మెల్యే అంటే చాలా ప్రాణం, చాలా పిచ్చి ప్రేమ, వాళ్ళది కరిగిపోని ప్రేమ, అరిగిపోని ప్రేమ మీ ఎమ్మెల్యే మీద. అదృష్టవంతుడే మీ ఓడు. అట్లా ప్రేమించేవాడు హరీష్ రావు ఉండడము మీ నాయకుడు అదృష్టవంతుడే. అందుకే ఏమైందంట, మీకు తెలుసు కదమ్మా, నేను ఎక్కువ తిరగా ఓట్లో నేను రాను, పనులు చేస్తా కానీ నాకు పెద్ద రాను, అది నాకేందో అదొకటి. నాకు ఎవరంటే వాళ్ళు ఇంటికాడికి వస్తారు, చేస్తా, బయట కనబడతారు, చేస్తా, చేతనైన సాయం చేస్తా, కానీ ఈ ఓట్ల కోసము ఇదంతా నాకు పెద్దగా రాను, నేను చాలా తక్కువ ఉంటా. అయితే ఎలక్షన్లు మొన్న నేను మొన్న ఓడిపోయినా కదా, ఓడిపోయినప్పుడు ఇక హరీష్ రావు మళ్ళా మీ ఊరు ఎమ్మెల్యే అందరూ కూర్చున్నారంట, టిఆర్ఎస్ నాయకులు కూర్చొని ఇప్పుడు జగ్గారెడ్డిని ఎట్లా ఓడగొడదాము డిజైన్ స్టార్ట్ చేసారంట. ఇది ఎప్పుడు మూడు నెలల ముందు స్టార్ట్ అయింది. మీ నాయకుడు అన్నాడంట, సార్ ఫస్ట్ పోలీసు వాళ్ళ అధికారులను మనం ఎట్లా చెప్తే అట్లా వినేటోళ్ళని వేయండి అన్నాడంట, పోలీస్ ఆఫీసర్స్ అని అన్నప్పుడు, తమ్ముడు ప్లీజ్ ఆమెను డిస్టర్బ్ చేయకండి బ్రదర్స్, ఆడవాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్. అయితే అయితే ఏం చైర్మన్ సాబ్, కమ్ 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 కమ్, నువ్వు కిందనే కూర్చో, కరెక్ట్. నువ్వు కూడా అలా మధ్యలో కూర్చోపోయి కాలు ఉంటాయా, ఒప్పుకుందా? ఆడ ఆడ కూర్చోపాడు. ఆమె ఆడ కూర్చొని పెట్టుండే నిర్మల్ అన్నాడు. సరే ఆడ కూర్చుంటుంది, కూర్చో, రా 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 రా. మీరు అడ్డం జరగకుండా మీటింగ్ లేట్ అవుతుంది. చలో అయితే వినండి అమ్మా. అరే భయ్ ప్లీజ్ భయ్, రా రా రా, ఇట్రా ఇట్రా, వినండి అమ్మా. మీకు ఒక ఇక ఒక డిఎస్పిని ఇద్దరు సిఐలని మీ నాయకుడు ఎట్లా చెప్తే అట్లా వినేటట్టుగా ఒక ఇద్దరు ఆఫీసర్లు, మీ Sadashivpet C I, Sangareddy C I, rural C I, నలుగురు సిఐలను చేంజ్ చేసుకున్నారు. ఒక డిఎస్పిని పెట్టారు వాళ్ళు. వాళ్ళ డిజైన్ ఏంటంటే, ఏంది అసలు జగ్గారెడ్డి స్ట్రాటజీ ఏముంటుంది అని అడిగిండట. ఏం లేదు, అట్టట్లా వస్తాడు, అడుగుతాడు, పోతాడు, ఉత్తప్పుడు నాలుగున్నర ఏళ్ళు తిరుగుతాడు కానీ ఎలక్షన్ టైంలో రాడు, ఈయనకు ఒక అలవాటు ఉంది అని చెప్పారంట. ఎలక్షన్ల ముందు అట్లా టక్ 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 వస్తాడు కానీ నాలుగున్నర సంవత్సరాలు తిరుగుతాడు, కానీ మూడు నెలలు నాలుగు నెలల ముందు ఎలక్షన్ల ముందు రాడినా ఆయనకు ఒక బీమారు ఉంది, అది ఒకటి ప్రాబ్లం ఉందని చెప్పారంట వీళ్ళు. ఇదేదో బాగానే ఉంది అని హరీష్ రావు క్యాచ్ చేసిండు. ఇది పొలిటీషియన్ కదా, మేధావి, మంచి తెలివిపరుడు కూడా హరీష్ రావు. తప్పు కాదు, శత్రువుని శత్రువు కొట్టే డిజైన్లు అవుతుంటాయి ఇవంతా. అయితే అయితే ఇంకేముంటుందంటే ఏం లేదు, ఈయనకొక అలవాటు, ఎల్లుండి పోలింగ్ అన్నాక ఒక రెండు రోజుల ముందు గంజి మైదానంలో మీటింగ్ పెడతాడు. సంగారెడ్డి మొత్తం ఒక నలభై యాభై వేల మందిని గంజి మైదానికి పిలుస్తాడు. ఆయన మనసులో ఉన్న మాట చెప్తాడు. అది ఇంటే మట్టుకైతే ప్రమాదం ఉంటుంది అని మీ ఊరు లీడరు హరీష్ రావుకి చెప్పిండంట. హరీష్ రావు ఏం చేసిండంట, డిఎస్పిని సిఐలను పిలిచి గంజి మైదానంలో ఒక పదిహేను రోజుల కిందటనే ఆ రెండు రోజుల మీటింగ్ నేను పెట్టకుండా ఆడ బుక్ చేసి పడేసారు. తర్వాత అంబేద్కర్ ఉంది కదా సంగారెడ్డి, ఆడ మిస్ అయితే ఆడ కూడా పెట్టగలడని ఆడ కూడా బుక్ చేసిరంట. తర్వాత చౌరస్తకు మళ్ళా నటరాజ్ టాకీస్ కాడ ఈ జాగాలన్నీ ఒక పది మంది దరఖాస్తులు పెట్టి ఎక్కడ కూడా పోలీసు వాళ్ళకు నే మా వాళ్ళు ఎవరైనా పోతే పర్మిషన్ ఇవ్వకుండా ప్లాన్ చేసారు. మా కిషన్ షెడ్ చేసిండు సార్, మొత్తం వాళ్ళు బ్లాక్ చేసారు, ప్లాన్ తోటి చేసారు అన్న. సెటు రాజకీయాలల్లో ఇవన్నీ ఉంటాయి మామూలే, సరే ఇక మీటింగ్ వద్దులే క్యాన్సిల్ చేసుకోండి అని చెప్పేసిన. ఏది నా లాస్ట్ రెండు రోజుల మీటింగ్. ఇంకొకటి ఏముంటుంది హరీష్ రావు అడిగినట్ట, ఏం లేదు, ఈ జగ్గారెడ్డికి ఈ నాలుగున్నరేళ్ళు పైసలు వస్తాడు కానీ ఎలక్షన్లో పైసలు ఉండే ఆయన దగ్గర అని చెప్పిండట.